Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం Sai balaji traders వల్ల లేటెస్ట్ శారీ కలెక్షన్ అండి. వీళ్ళు వచ్చేటప్పటికి Gunturలో ఉంటారు, హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తూ ఉంటారండి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి, మీరు విజిట్ చేయాలన్నా కూడా విజిట్ చేయొచ్చు. ఈరోజు వీడియోలో అయితే ఆషాఢ స్పెషల్ ఆఫర్స్లో ఉన్న శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. అండ్ కలెక్షన్ అయితే 299 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతుందండి. దీనిలో ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి, డైలీ వేర్ వెరైటీస్ కూడా ఉన్నాయి. సింగిల్ శారీ అయినా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అయితే అడిషనల్ ఉంటుంది. అండ్ మీకు ఈ వీడియోలో అయితే number of sarees collection share చేస్తున్నాము. ఫ్యాన్సీ వెరైటీస్ ఇలా మనకి చక్కగా వీవింగ్ కాన్సెప్ట్లో వచ్చే శారీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. మీకు కలర్ కాంబినేషన్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇలా మోర్ కలెక్షన్స్ కనుక చూడాలి అనుకుంటే WhatsApp group link నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశానండి. మీరు అందులో కనుక జాయిన్ అయ్యారంటే మీకు న్యూ స్టాక్ అప్డేట్స్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూద్దాం.
ఇప్పుడు మనం చూసే శారీ వచ్చేసరికి షిబోరి జూట్ శారీస్ అండి. సో చిన్న బార్డర్ వస్తుంది, 3 కలర్స్ ఉన్నాయి. Yellow, green, same colour, yellow కలరే ఇంకోటి కూడా ఉంది. 2 పీసెస్ ఉన్నాయి ఎల్లో కలర్లో. సో చాలా సాఫ్ట్గా ఉంటుందండి జూట్, మనకి చాలా కంఫర్ట్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ పార్టీస్కి, ఫంక్షన్స్కి కూడా వేసుకోవచ్చు. నేను ఒక శారీ అయితే తీసి చూపిస్తాము ఎలా ఉంటుంది శారీ కలర్ కాంబినేషన్ అనేది. సో చూసారా, ఇది పళ్ళు అండి. పళ్ళుకి పెద్ద పుటీలాగా అలా మొత్తం పెద్ద షిబోరిది వచ్చి డిజైన్ వచ్చిందండి. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది. చూసారా, ఏదైతే షిబోరి లాగా కలర్ వచ్చిందో ఆ కలర్ కాంట్రాస్ట్తో పళ్ళు బ్లౌజ్ ఇచ్చారు, పళ్ళు అండ్ బ్లౌజ్. సో చాలా నీట్గా ఉంటుందండి మనం డ్రేప్ చేస్తే శారీ. ప్రైస్ వచ్చేసరికి 399 ఓన్లీ. ఇప్పుడు మనం చూసే శారీస్ వచ్చేసరికి డైలీ వేర్ లెనిన్ శారీస్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. సో నేను మీకు కలర్ కాంబినేషన్ డిజైన్స్ అన్నీ చూపిస్తాను. అండ్ కింద పాంపాం లేస్ కూడా వస్తుంది పళ్ళుకి. సో చాలా లుక్ మాత్రం చాలా ఎలిగెంట్గా ఉంటాయండి. అన్ని శారీ కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. సో ఇవన్నీ చాలా ఆఫర్ ప్రైసెస్ ఆషాఢం సేల్లో పెట్టేశామండి. మీకు మంచి ప్రైస్ వస్తుంది మా దగ్గర మాత్రం. సో సింగిల్ పీస్ అయినా ఎట్లయినా కొరియర్ చేస్తాము. సో చూడండి, మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టి బుక్ చేసుకోవచ్చండి. నేను కలర్ కాంబినేషన్, శారీ డిజైన్స్ అన్నీ చూపిస్తున్నాము అందుకనే వీడియోలో క్లియర్గా. అండ్ ప్రైస్ డీటెయిల్స్ కూడా చెప్తాము. ఇది కేవలం 299 రూపీస్ మాత్రమే అండి. ఇంత తక్కువకైతే మీకు డెఫినెట్గా రాదు. అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక శారీ అయితే తీసి చూపిస్తున్నాను. సో మీకు కలర్ కాంబినేషన్ అవన్నీ అర్థం కావడానికి. చూసారా, మొత్తం పాంపాం లేస్ మొత్తం వస్తుంది, బార్డర్స్ లేస్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు అండి. శారీ లుక్ చూసారు కదా, ఇది బ్లౌజ్ అండి. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. మనకి డైలీ వేర్కి ఇంతకన్నా మంచి ఫ్యాబ్రిక్ అయితే దొరకదు. అండ్ ఇంతకన్నా అఫోర్డబుల్ అయితే మీకు ఎక్కడా దొరకదు. చాలా నీట్గా ఉంటాయండి శారీస్. మీరు పర్చేస్ చేశాక కంపల్సరీ సాటిస్ఫై అవుతారు. అండ్ మీకు ఫంక్షన్స్కి అలా కావాలి అన్నా ఈజీగా డ్రేప్ చేసుకోవచ్చు. ఈ శారీస్ మాత్రం కేవలం 299 మాత్రమే అండి ఆషాఢం సేల్లో.
ఇప్పుడు ఇంకో టిష్యూ పట్టు శారీస్ అండి. 3 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, గ్రీన్, బ్లూ అండ్ పింక్. చాలా లైట్ వెయిట్ ఉంటాయి అండ్ చాలా అఫోర్డబుల్, చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్, కేవలం 399 ప్రైస్ అండి. ఈ ప్రైస్లో మాత్రం మీకు మాత్రం ఇక్కడ ఇంత మంచి ఫ్రెష్ స్టాక్ శారీస్ అయితే దొరకవండి. నేను ఒక శారీ అయితే మీకు తీసి చూపిస్తాను. చాలా లైట్ వెయిట్ అండి, వెయిట్ మాత్రం చాలా చాలా తక్కువ ఉంటుందండి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ చూసారా, ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అండ్ ఇలా పళ్ళు వస్తుందండి, ప్రింట్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇలా ఉంటుంది శారీ కలర్ కాంబినేషన్. పెద్ద బార్డర్ వస్తుందండి. మనం లెహంగాస్కి కానీ లాంగ్ ఫ్రాక్స్కి కానీ ఇలా డిజైన్ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. శారీస్కి కూడా మనం ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి ఎంబ్రాయిడరీ చేయించుకొని యూజ్ చేసుకోవచ్చండి. ఇవి ఓన్లీ 3 శారీస్ ఉన్నాయండి, అంత లిమిటెడ్ స్టాక్ అనమాట అన్నీ. అందుకని ఆషాఢం సేల్లో పెట్టేశాము, 1 2 ఉన్నవన్నీ. సో ఇది కేవలం 399 మాత్రమేనండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి పట్టు శారీస్ అండి. ఆఫర్ ప్రైస్లో పెట్టేశాము. ఇవి కూడా 50% ఆఫ్ అప్ టు. ఇవేంటంటే ఒక్కొక్కటి సింగిల్ సింగిల్ పీస్ ఉంది. మీకు ఏది కావాలంటే నీట్గా చూపిస్తున్నాను వీడియోలో. మీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టచ్చు. దీనిలో చిన్న చిన్న మిస్ప్రింట్స్ కానీ డ్యామేజెస్ కానీ రావచ్చు, రాకపోవచ్చు అండి. 100% చెప్పలేం. బట్ బ్లౌజ్ వస్తుంది అన్నిటికీ. సో మీకు నీట్గా ఉంటుందండి శారీ ఫ్యాబ్రిక్ కూడా. అండ్ టిష్యూస్ ఉన్నాయి దీనిలో, బెనారస్ ఉంది, చందేరి శారీస్ ఉన్నాయి. Different different colour combinations, different different డిజైన్స్లో ఉన్నాయండి. సూపర్ ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. నేను ఒకటైతే మీకు తీసి చూపిస్తాను ఎలా ఉంటుంది శారీ అనేది. చూసారా, ఫుల్ రిచ్ పళ్ళు అండి. ఈ కలర్ కాంబినేషన్ ఇప్పుడు నేను తీసిన శారీ అయితే ఈ కలర్ కాంబినేషన్ మనకి చాలా రేర్గా కనిపిస్తుంది అండి. రేర్ అని చెప్పొచ్చు, అసలు నెగ్లిజిబుల్, మనకు చాలా తక్కువ కనిపిస్తుంది. అండ్ చూసారా, పళ్ళు కాంట్రాస్ట్ వచ్చింది, రామా గ్రీన్ పళ్ళు అండ్ బ్రొకేట్ బ్లౌజ్ వచ్చింది. వీటికి ఇండివిజువల్ వీడియోస్ కావాలి అన్నా మేము షేర్ చేస్తాము. సో ఇలా ఉంటుందండి శారీ కలర్ కాంబినేషన్స్. ఇది కేవలం ఏ శారీ ఇప్పుడు చూపిస్తున్న శారీస్ ఏది తీసుకున్నా 499 మాత్రమేనండి. ఇంతకన్నా తక్కువ ప్రైస్ అసలు ఇవ్వలేము. సో 499. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి లెహంగా కలెక్షన్ అండి. డోలా క్రష్ లెహంగాస్ బ్యాక్ ప్యాకింగ్లో వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, డిజైన్స్ అన్నీ చూపిస్తున్నామండి. ఇది పోచంపల్లి ఇక్కత్ డిజైన్ అనమాట. దీనిలో 3 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, పింక్, గ్రీన్, ఎల్లో, ఈ 3 ఉన్నాయి. ఇంకో డిజైన్ ఉందండి, ఇది కలంకారీ, ఇలా గ్రీన్, ఇది కొంచెం పింక్ అండ్ రెడ్, పింక్, ఈ 3 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి వేరే డిజైన్లో. అండ్ ఇంకోటి కూడా చూపిస్తామండి మీకు డిజైన్. మీకు మొత్తం ఒకటి క్యాటలాగ్ పీస్ అయితే చూపిస్తా. ఇందాక ఫస్ట్ కలంకారీ పూల డిజైన్ ఉంది కదా, అది ఇలా ఉంటుందండి. అవుట్లుక్ అంతా ఇలా ఉంటుంది లెహంగాది. అండ్ మీకు చాలా ప్యాకింగ్లో వచ్చేస్తుంది, ప్రీమియం ప్యాకింగ్ అనమాట. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. మీకు బయట మార్కెట్లో దొరికే ప్రైస్ కన్నా చాలా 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 తక్కువకి ఇచ్చేస్తున్నామండి. అండ్ చూస్తున్నారు కదా, నేను మీకు ఒక ఊరికే ఓపెన్ పిక్ చూపిస్తున్నాను. ఇలా ఉంటుందండి లెహంగాస్.
బ్లౌజ్ అటాచ్ ఉంటుందండి, లైనింగ్ ఉంటుంది, సెమీ స్టిచ్డ్. ఇంత తక్కువ ప్రైస్కి అయితే మీకు కంపల్సరీ బయట దొరకదండి. ఆషాఢంలో సేల్ పెట్టాం కాబట్టి ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం. ఆషాఢంలో కొంచెం తక్కువ ఇవ్వాలి అనే దాంతో ఈ ప్రైస్కి తీసుకొచ్చాం మేము. మినిమం మార్జిన్తో సేల్ చేసేస్తున్నామండి. ఈ ఇంకో డిజైన్ అన్నాను కదా, ఆ డిజైన్ది నేను మీకు చూపిస్తున్నాను ఎలా ఉంటుంది అవుట్లుక్ అనేది. ఇలా ఉంటుందండి. సో బ్లౌజ్ ఉంటుంది దానికి, ఇది దుపట్టా అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇది కేవలం 499 రూపీస్ మాత్రమే అండి. లెహంగాస్ కేవలం 499. ఇవి వచ్చేసరికి Banaras pure warm silk sarees అండి. ఇవి బెనారస్ నుంచి తెప్పించాము, వారణాసి నుంచి. 4 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సూపర్ క్వాలిటీ ఉంటాయండి. బిగ్ బార్డర్ ఉంటుంది. అండ్ ఇవి లెహంగాస్కి అయితే అద్భుతంగా ఉంటాయండి. ఇది నేను కలర్స్ చెప్తాను. Dark green, Rama green, red, blue ఉన్నాయండి. డార్క్ గ్రీన్కి రెడ్, బ్లూకి పింక్, రామా గ్రీన్కి వైలెట్, రెడ్కి గ్రీన్ ఇలా ఉంటాయండి. నేను ఒక శారీ అయితే మీకు తీసి చూపిస్తున్నాను ఎలా ఉంటుంది ఏంటి అని. చాలా చాలా సూపర్ శారీస్ అండి. సో ఇది చూస్తున్నారు కదా, రిచ్ పళ్ళు ఉంది మనకి, రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. బ్లౌజ్ బ్రొకేట్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది, 1 మీటర్ ఉంటుంది. అండ్ చాలా సాఫ్ట్ ఉంటుందండి శారీ, మనకు గుచ్చుకోదు అండ్ ఇరిటేషన్ ఉంటుంది. వామ్ సిల్క్ బనారస్ చాలా లైట్ వెయిట్ శారీస్ అండి ఇవి. ప్రైస్ కూడా ఆషాఢానికి పట్టు చీరలు తీసుకురావాలని రీజనబుల్ ప్రైస్కి తీసుకొచ్చామండి. కేవలం 999. చూసే ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి అండి బనారస్ శారీస్ అండి. లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంటుంది. పైతానీ బార్డర్స్ వస్తాయి అండ్ గోల్డ్ జరీ, సిల్వర్ జరీ వీవింగ్స్ వస్తాయి. చాలా రిచ్ లుక్ ఉంటుందండి. మీకు ఒక శారీ తీసి చూపిస్తున్నాను చూసారా. పళ్ళు ఫుల్ రిచ్ ఉంటుంది. అండ్ పళ్ళుకి షార్ట్ పళ్ళు వచ్చి మొత్తం టజిల్స్ వస్తాయి. మల్టీ జరీ వీవింగ్ వచ్చింది బార్డర్లో. ఇలా ఉంటుందండి శారీ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా బ్రొకేట్ బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ రాదు మనకి, బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటుందండి, ఈజీ టు క్యారీ. మనకి ఆషాఢం సూపర్ మెగా సేల్లో ఇవి ఈ శారీస్ కూడా తెప్పించాము మన కస్టమర్స్కి ఇవ్వాలని చెప్పి. సో ఇలా ఉంటుందండి sari colour combination. Multi zari weaving మొత్తం లుక్ గ్రాండ్ లుక్ ఉంటుందండి. శారీ మాత్రం చాలా ఎలిగెంట్ గ్రాండ్ లుక్ ఉంటుంది. నేను మీకు కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా చూపిస్తాను. చూసారా, ఇవి చిన్న చిన్నగా చూపిస్తున్నాను కదా, ఇవి డిజైన్స్ అండి. ఇది ఆరెంజ్ కలర్, ఇది పింక్ కలర్. పింక్లో 2 శారీస్ ఉన్నాయండి, అది కూడా చూపిస్తాను. ఇది ఒక్కటే 2 డబల్ పీసెస్ వచ్చాయి. ఇదేమో చిలకపచ్చ గ్రీన్ అంటారు కదా, అలా దానికి కాపర్ వీవింగ్ వచ్చింది. డబుల్ ఉందన్నాను కదా పింక్, ఇది ఇంకోటండి. అండ్ మీకు ఇంకో కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను. సో ఇది బ్రౌన్ కలర్ అండి, మెరూన్ కలర్ మీద ఇలా మల్టీ కలర్ పిట్టల డిజైన్ వచ్చింది. అండ్ ఇది పింక్ కలర్ అండి.
ఇది కేవలం మనకి 699 మాత్రం. ఇప్పుడు మనం చూసేవి గోల్డ్ టిష్యూ పట్టు శారీస్ అండి. చూసారు కదా, సూపర్ కలర్ కాంబినేషన్స్. ఇది గ్రీన్కి డార్క్ గ్రీన్, పచ్చి గ్రీన్కి అండ్ పింకిష్ రెడ్కి అండ్ డార్క్ గ్రీన్ ఇంకో డిజైన్ అండి. ఈ త్రీ ఉన్నాయి శారీస్. సో ఇవి కూడా సూపర్ ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తున్నాం. కేవలం 550 రూపీస్ మాత్రమేనండి. చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాము. సో చూస్తున్నారు కదా, శారీ కలర్ కాంబినేషన్ సూపర్ రిచ్ ఉంటుందండి లుక్ మాత్రము. ఇది బ్లౌజ్ అండి, బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ కాదు, బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది. శారీ కలర్ చాలా బాగుంటుందండి. అండ్ ఇది మీరు ప్రీమియం పట్టు శారీస్తో పోల్చుకుంటే ఇవి అఫోర్డబుల్ అండ్ కంఫర్ట్ ఫ్యాబ్రిక్ కూడా అండి. చాలా కంఫర్టబుల్గా మనం డ్రేప్ చేసుకోవచ్చు అండ్ ఎంతసేపు అయినా ఉంచుకోగలిగిన ఫ్యాబ్రిక్ అండి. ఇవి ఏది తీసుకున్నా కేవలం 550 రూపీస్ మాత్రమే. ఇప్పుడు మనం చూసే శారీస్ ఆల్ ఓవర్ పైతానీ పట్టు శారీస్ అండి. సో చూసారా, super colour combinations, full rich rich look ఉంటుంది. ఓన్లీ 4 శారీస్ ఉన్నాయండి, అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయినాయి. చాలా చాలా ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి. 4 కలర్స్ ఉన్నాయి. గ్రీన్, చిలకపచ్చ colour, pink colour, Rama green colour, orange colour. ఒక శారీ అయితే మీకు తీసి చూపిస్తాను. చాలా రిచ్గా ఉంటుందండి, చాలా చాలా రిచ్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. చూసారా, ఫుల్ రిచ్ పళ్ళు ఉంది. పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఉందో. అండ్ బ్రొకేట్ బ్లౌజ్ వస్తుందండి, కాంట్రాస్ట్ బ్రొకేట్ బ్లౌజ్. శారీ చాలా లైట్ వెయిట్గా అండ్ సాఫ్ట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి. మీకోసం మేము మంచి శారీస్ ఆషాఢంకి ఇవ్వడానికి మంచి మంచివి తీసుకొచ్చాము. సో అన్నీ ఆఫర్లో పెట్టేశామండి. కలెక్షన్ మొత్తం మా దగ్గర ఉన్నవన్నీ సూపర్ ఆఫర్ ప్రైసెస్లో ఇచ్చేస్తున్నాము. ఇది శారీ కేవలం 499. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీనాకారి పట్టు అండి. మీనా బార్డర్ వస్తుంది మల్టీ కలర్లో. దీనిలో మనకి 6 కలర్ కాంబినేషన్స్ ఉంది. రెడ్కి బ్లూ, గ్రీన్కి డార్క్ గ్రీన్, తర్వాత blue colour, yellow colour, pink colour, చిలకపచ్చ colour, ఈ 6 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూసారా మీరు, బార్డర్ అంతా మీనాకారి మల్టీ వీవింగ్ బుటీస్ వచ్చాయి. సో అలా ఉంటుందండి శారీ. చాలా డిఫరెంట్గా వచ్చిందండి శారీస్ మాత్రం. ఒక శారీ అయితే తీసి చూపిస్తాను మీకు. శారీ తీస్తే కానీ శారీ లుక్ అందం అంతా అర్థం కాదండి. చూస్తున్నారు కదా. So red colour sari open చేశాను. రెడ్కి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది అండ్ బ్రొకేట్ బ్లౌజ్ వచ్చింది. షార్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చిందండి. పళ్ళు కూడా ఫుల్ రిచ్గా వచ్చింది. ఇలా ఉంటుందండి శారీ కలర్ కాంబినేషన్. ఇవి మనం ఏం తీసుకున్నా కేవలం 430 రూపీస్ అండి. ఇవి ఈ శారీస్ నేను చూపించేవి ఏవి తీసుకున్నా 430 రూపీస్ మాత్రమే అండి. సేల్లో పెట్టేశాము.
మినిమం మార్జిన్తో ఇచ్చేస్తున్నాము. సో ఇలానే ఇంకా మిక్స్ పట్టు 1 2 ఉన్నవన్నీ కూడా చూపిస్తున్నానండి. సో ఇవి కూడా చూస్తున్నారు కదా, నెక్స్ట్వి ఇవన్నీ 1 2 ఉన్న పీసెస్ అండి. ఒక శారీ 2 శారీస్ ఉన్నాయి, అన్నీ సేల్ అయిపోయినవి. సో చూస్తున్నారు కదా, ఆరెంజ్ కలర్కి స్కై బ్లూ కలర్ది, బ్లూకి పింక్, వైలెట్ కలర్ శారీ ఇంకోటి ఉంది. అండ్ ఇంకో శారీ ఏమో ఆరెంజ్ కలర్లో ఉంది, గ్రీన్ కలర్లో ఉంది. ఈ 5 శారీస్ సింగిల్ సింగిల్ పీసెస్ మిగిలిపోయినవండి. ఈ శారీ ప్రైజెస్ కూడా కేవలం 430 రూపీస్ మాత్రమే. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టి బుక్ చేసుకోవచ్చు. ఒక శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారా, ఫుల్ రిచ్ పళ్ళు ఉందండి, బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇవి లెహంగాస్ కూడా చాలా బాగుంటుంది, పెద్ద బార్డర్ వచ్చింది కదా. సో ఏవైనా 430 రూపీస్ అండి, ఆషాఢం సేల్. సో మిస్ అవ్వకండి అసలు. చాలా రిచ్గా ఉంటుందండి శారీ మాత్రం. శారీస్ మాత్రం చాలా ప్రీమియం శారీస్, నేను చెప్పినట్టు చాలా చాలా బాగుంటాయి ఇవన్నీ శారీస్. బ్లౌజ్ కూడా బాక్సెస్ బాక్సెస్ బ్లౌజ్గా చాలా నీట్గా వచ్చిందండి. ఇప్పుడు మనం చూసే శారీ కలెక్షన్ వచ్చేసరికి సాఫ్ట్ పట్టు అండి. పోచంపల్లి ఇలా వస్తుందండి, కింద పికాక్ డిజైన్, చాలా సాఫ్ట్గా ఉంటుంది పట్టు శారీస్. బ్యాక్ ప్యాకింగ్లో వస్తాయి, ప్రీమియం క్వాలిటీ అండి. 4 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, గ్రీన్, పింక్, బ్లూ అండ్ చిలకపచ్చ అంటారు కదా, చిలకపచ్చ ఉంది. ఒకటిసారి మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్టే వస్తుంది. చాలా soft and light weight saris అండి. మీకు పోచంపల్లి పట్టు బయట చాలా రేట్లు అమ్ముతున్నారు, బట్ మా దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇచ్చేస్తున్నాము. సో చూస్తున్నారు కదా, అంతా వీవింగ్ అండి, ఇదేమి ప్రింట్ శారీస్ కాదు. ఇలా వస్తుంది బ్లౌజ్ కల్నేత షేడ్లో. శారీ ప్రైస్ వచ్చేసరికి దీనిలో ఏ శారీ అయినా 599 మాత్రమేనండి. ఈ కలెక్షన్ వచ్చేసరికి హ్యాండ్లూమ్ టసర్ శారీస్ అండి. హ్యాండ్లూమ్ శారీస్ బయట చాలా కాస్ట్లీగా ఉన్నాయి, బట్ మనం అఫోర్డబుల్ ప్రైజెస్లో తీసుకొచ్చాము. క్లియరెన్స్ సేల్ కాబట్టి 2 పీసెస్ ఉన్నాయి కాబట్టి మేము ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాము. 2 కలర్ కాంబినేషన్స్ మేము చూపించినట్టు కొంచెం purple shade, light purple shade and grey షేడ్లో ఉన్నాయి. ఒక శారీ అయితే తీసి చూపిస్తాము. సో ఇలా ఉంటుందండి శారీ. పళ్ళు కూడా చాలా నీట్గా ఉంటుంది, ఎలిగెంట్గా ఉంటుంది, డైలీ వేర్కి సూపర్ శారీ అండి. సో ఇలా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాము మీకు.
చూసారా, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా సాఫ్ట్ శారీ అండి. ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. డైలీ వేర్కి super sari and functions normal పార్టీస్కి వేసుకెళ్ళచ్చు. ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం 4. ఈ శారీస్ మాత్రం స్పెషల్ కలెక్షన్ అండి. నేత చీరలు, ప్యూర్ కాటన్ నేత చీరలు అండి. ప్యూర్ అంటే ప్యూర్ కాటన్. ఇవి వితౌట్ బ్లౌజ్ వస్తుంది అండ్ చాలా రిచ్గా ఉంటాయండి. చాలా కాస్ట్లీ శారీస్ మనం సేల్లో పెట్టేశాము. ఓన్లీ 4 పీసెస్ ఉన్నాయండి, ఎక్కువ లేవు. అందుకని ఈ 4 పీసెస్ సేల్లో పెట్టేశాము. సో కలర్స్ కూడా చూపిస్తున్నాం కదా, అలా ఉంది ఉంటాయి. 4 కలర్స్ ఉన్నాయి. సో ఒక శారీ అయితే తీసి చూపిస్తాను. పెద్దవాళ్ళకి పెట్టుబడులకి చాలా చాలా బాగుంటాయండి. సో ఎంత మంచి క్వాలిటీ అంటే మీరు ప్రొడక్ట్ చేతికొచ్చాక మీరే చెప్తారు. సో ఇది చూసారు కదా, పళ్ళు ఇలా వస్తుందండి అండ్ శారీ అంతా ఇలా వీవింగ్ వస్తుంది. ప్యూర్ కాటన్ అండి, మిక్స్ కాదు, ప్యూర్ ఐటమ్, మంచి క్వాలిటీ. మీరు ఇంటికి వచ్చి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. సో అంత మంచి క్వాలిటీ అండి. సో దీని ప్రైస్ వచ్చేసరికి చాలా అఫోర్డబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాము. కేవలం అంటే కేవలం 599. ఇవి కూడా నేత చీరలే అండి. ఒక్కొక్క సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. సో మిక్స్ కలెక్షన్ అంతా ఒకే రేట్లో పెట్టేశాము. సో చూపిస్తున్నాం కదా, కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్నీ చూపిస్తున్నాము. నీట్గా చూసి ఏది కావాలో అది మాత్రం స్క్రీన్ షాట్ పెట్టి బుక్ చేసుకోండి. సో అన్ని కాటనే. సో నేత చీరలు అన్నీ నేత చీరలే అండి. సో మీకు చాలా కంఫర్టబుల్ అండ్ పెద్దవాళ్ళకి పెట్టడానికి చాలా చాలా బాగుండే శారీస్ ఇవి. ఎవరైనా హ్యాపీగా కట్టుకోగలిగే శారీస్, పెట్టిన సాటిస్ఫై అయ్యే శారీస్ అండి. సో మీకు ఊరికే ఒక శారీ తీసి చూపిస్తాను. దీనిలో బ్లౌజ్ రావచ్చు, రాకపోవచ్చు. అంటే కొన్ని మిక్స్ శారీస్ కదా, సో కొన్నిట్లో బ్లౌజెస్ ఉన్నాయి, కొన్నిట్లో లేదు. దేనికి ఉందో దేని లేదో చెప్పకుండా అందుకనే బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు అని చెప్పేస్తాం ముందే. చూసారా ఎంత నీట్గా ఉందో శారీ. పెద్దవాళ్ళు కట్టుకుంటే ఎంత నీట్గా ఉంటుందో, వాళ్ళకి ఎంత కంఫర్టబుల్గా ఉంటుందో. అన్నీ అఫోర్డబుల్ ప్రైస్లో తీసుకొచ్చేసామండి. కేవలం అంటే కేవలం 499, 499 అండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఈ శారీ వచ్చేసరికి సాఫ్ట్ సిల్క్లో కలంకారీ డిజైన్ పైతానీ శారీస్ అండి. రిచ్ పైతానీ పళ్ళు వస్తుంది. చూసారు కదా, ఫుల్ కలంకారీ. ఇదేమో ఒకటేమో యానిమల్ డిజైన్, ఇంకోటేమో ఇల్లుల డిజైన్, కలంకారీ డిజైన్. ఈ టూ పీసెసే ఉన్నాయండి. చాలా రేటుగా అమ్మిన శారీస్ ఇప్పుడు ఆఫర్లో తీసుకొచ్చేసాము. ఫుల్ అంటే ఫుల్ లైట్ వెయిట్లో ఉంటుంది అండ్ మనకి బ్యాక్ ప్యాకింగ్లో వస్తుందండి. సో మనం చూస్తున్నాం కదా, టూ అంటే 2 శారీసే మిగిలి ఉన్నాయి. చాలా చాలా soft and light weight saris అండి. మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది వేసుకోవడానికి. సో దీని ప్రైస్ వచ్చేసరికి, ఇది బ్లౌజ్ అండి. సో దీని ప్రైస్ వచ్చేసరికి కేవలం 899.